చనిపోతాడు, అది సీను.
Okay, action.
నాలుగు రోజుల క్రితం వరకు ఎంతో హుషారుగా ఉన్న బిడ్డ హఠాత్తుగా ఇలా మంచం పట్టాడు పిన్ని. ఎవరో మందు పెట్టారో తెలియదు, డాక్టర్ ఇచ్చిన మందులు కూడా పనిచేయట్లేదు. ఊరుకో నాన్న, నీకేం కాదు, అమ్మ నేనున్నాను, నీకేం కాదు. బాబు పిన్ని పిన్ని బాబు కంగారు పెడుతున్నాడు పిన్ని, డాక్టర్ని పిలువు పిన్ని. డాక్టర్ డాక్టర్ బాబు డాక్టర్ చూడండి బాబుకి ఏమైందో. డాక్టర్ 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 అయ్యో బాబు అయ్యో పిన్ని అయ్యో డాక్టర్ నా బిడ్డను ఎలాగైనా మీరే బతికించాలి డాక్టర్. ఏయ్ కానీ ట్యూట్స్కి రండిరా. ఏరో పైసలు తీసుకొని పత్తా లేకుండా పోయావు. పెండ్లానికి పానం బాగలేదు, పది మాసాల దాన్ని పైసలు తీసుకొని దవాఖానికి పోవాలన్నావు, కొడుకో కనపడకుండా తిరుగుతున్నావు. ఏరా పైసలు ఏమన్నా ఊకినే వచ్చినాయారా? లేక నీ అమ్మ మొగుడు సొమ్ము ఎక్కడుందనుకున్నావా? కష్టపడి సారా అమ్మి సంపాదించిన పైసలు రాయివి కొడుకు. కుతికమైన కాలేజ్ తొక్కితే వచ్చేది నీ రక్తం కాదు, నా సారా బయటకు వస్తుంది. రే మల్లేషా, పది దినాల్లో గీడి పైసలు ఇకుంటే గీడి పెండ్లాన్ని తెచ్చిన గుమ్మంలో కట్టుండ్రి. దుబాయ్ సేటు మస్తు పైసలతో రెడీగా ఉన్నాడు. సమదైందా తోలుకోమండ్రి.
నిజమేనండి. మొన్న నేను రంగబాబు నడుస్తుంటే ఆ పొలంలో అడుగు పెట్టగానే ఇసిరి కొట్టింది. నిజమేనండి.
అది ఎంత
మొన్న
నిజమేనండి.
చెప్తామ్మా డైలాగు చెప్పండి.
ఇతను చూసి చెప్పాలా? ఈయననా?
ఈయన మున్సూబుని చూసి.
ఈయననా?
ఉమ్.
నిజమేనండి. మొన్న నేను రంగబాబుతో కలిసి నడిచి వస్తుంటే వాళ్ళ పొలంలో అడుగు పెట్టంగానే విసిరి కొట్టిందండి.
Cut it,
అందరి ముందు ఆడదామంటారా ఏంటి?
cut it. Action sir.
ధ్యానంలోకి వెళ్ళండి సార్. ఒక ప్రశాంతమైన ఫీలింగ్, ఏదో సాధించబోతున్నారన్న హ్యాపీనెస్. షాక్ సార్. కోపంగా కళ్ళు తెరిచి పొలం వైపు చూడాలి. నేను సాధించలేందా అని చెప్పేసి మళ్ళీ కళ్ళు మూసుకోండి. మీ వల్ల కావట్లేదు, మళ్ళీ ఓ జర్క్. కోపం వచ్చింది, శరభా వైపు చూడండి, శాంభవి వాళ్ళ వైపు చూడండి. స్టాండప్ సార్, వెళ్ళండి.
ఏమైంది స్వామి?
కట్.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ ప్రవీణ్. SVG TV YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందులో వచ్చే మంచి మంచి కంటెంట్లని, షార్ట్ ఫిలిమ్స్ని వాచ్ చేయండి. ఎందుకంటే మంచి మంచి కంటెంట్స్ అయితే అందులో వస్తాయి. మీరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జబర్దస్త్ ప్రవీణ్. Thank you.